శ్రీ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనాలతో శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి ఆధ్వర్యంలో శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి స్థాపించి 12 వసంతాలు పూర్తయిన సందర్భంగా శ్రీవారి పుష్కర మహోత్సవాల భాగంగా తూర్పు గోదావరి జిల్లా ముఖ్యంగా రాజమహేంద్రవరం అర్బన్ రూరల్ ప్రాంతాల్లో ఒక సంవత్సరాల కాలం పాటు 108 ప్రాంతాల్లో 108 ఆలయాల వద్ద 108 ఉచిత శ్రీనివాస కళ్యాణ మహోత్సవాలు చేయాలని సంకల్పించింది. ఈ నేపథ్యంలో స్థానిక గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సేవా తరంగిణి అధ్యక్షులు విజయస్వామి మాట్లాడుతూ 9989032311 8520034741 ఫోన్ నెంబర్లకు కాల్ చేసి దరఖాస్తును పొంది ఆగస్టు 31, 2024 తేదీలోపు పూర్తి చేసి పంపించాలని సూచించారు. కార్యదర్శి శివస్వామి మాట్లాడుతూ వచ్చిన దరఖాస్తులో ఇప్పటి వరకు శ్రీనివాస కళ్యాణం జరిగినటువంటి వార్డుల్లో, గ్రామాల్లో ఉన్న చిన్న దేవాలయాలకు ముందు ప్రాధాన్యత ఇస్తామన్నారు. విశిష్ట అతిథి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం సేవా తరంగిణి చేపట్టిన ఈ దివ్యమైన 108 కళ్యాణాలకు తమ వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు.
మాట్లాడిన తర్వాత మన సలహా మండలి సభ్యులు పాలకులు శ్రీనివాసరావు గారు మాట్లాడతారు. ఆ తర్వాత ముత్తంగి బుచ్చిరామయ్య గారు, అదేవిధంగా హారికమ్మ గారు మాట్లాడతారు. విశిష్ట కూడా ఆవిష్కరణ జరుగుతాయి. అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి.
చెప్పండి చెప్పండి. విజయవంతంలో కూడా బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. అలాగే ఈ రోజున ఈ మా కుటుంబం మీద, అలాగే నిర్వాహకుల మీద, అలాగే ఈ రాజమండ్రి ప్రజల మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క కృప ఉండాలని కోరుకుంటూ సెలవు.
అందుకనే పిలిచాం. అమ్మాయి ఉంటే తగ్గు త్వరగా వస్తానండి. కానీ మీరు అమ్మాయే కదా ఆలస్యంగా వచ్చింది. వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణాలు చెయ్యాలన్నటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం మీ ముందు ఉన్నాం. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పెద్దగా మనకి విచ్చేసినటువంటి శ్రీమాన్ ఆదిరెడ్డి అప్పారావు గారు, మన మాజీ ఎమ్మెల్సీ గారు, ఈ యొక్క గోడ పత్రిక ఆవిష్కరణ చేయవలసిందిగా అభ్యర్థన చేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు రాపోయారా?
సరే.
శ్రీమాన్ ముత్తంగి బుచ్చిరామయ్య గారిని
ఒకసారి అవి పట్టుకుంటే తర్వాత చూద్దురు. ఒకసారి ఇలా చూడండి. నువ్వు కంగారు.
మా 8 విభాగాల్లో ప్రాకృత వర్ధిని అని ఉందండి. అందుకోసం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో.
ప్రశాంతంగా రమ్మని ఆయనకు ఇవాళ. అలాగే ఇవయానికి ఎందుకు ప్రశాంతంగా రావయ్యా, ఎందుకయ్యా ఎందుకు కూడా ఇంకా నీకు మనశ్శాంతి లేదు.
108 ఉచిత కళ్యాణ మహోత్సవాలు చేయాలనేటువంటి విషయాన్ని సంకల్పించడం జరిగింది. ఈ యొక్క దివ్యమైన సంకల్పంలో భాగంగా ఈ యొక్క 108 కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడానికి నిర్వహణ సమితి అని, పర్యవేక్షణ సమితి అని, స్వాగత సమితి అని, అదేవిధంగా ధార్మిక సమితి అని సలహా మండలిని ఏర్పాటు చేశాం. అందులో భాగంగా పర్యవేక్షణ సమితి అధ్యక్షులు శ్రీమాన్ ముత్తంగి బుచ్చిరామయ్య గారు విచ్చేశారు. అదేవిధంగా సలహా మండలి యొక్క అధ్యక్షులు శ్రీమాన్ పాలకొల్లు శ్రీనివాసరావు గారు విచ్చేశారు. అదేవిధంగా స్వాగత సమితి అధ్యక్షుడిగా శ్రీమతి హారికాంబ గారు కూడా విచ్చేశారు. అదేవిధంగా నిర్వహణ సమితి అధ్యక్షుడిగా శ్రీమాన్ గండేపూడి సురేష్ గారు విచ్చేసి ఉన్నారు. ఆ సభను ముందుగా అధ్యక్షులు శ్రీ విజయస్వామి వారికి అప్పగిస్తున్నాము. ఆ తదుపరి ఉపాధ్యక్షులు వెంకటరమణ గారు కూడా మాట్లాడిన తర్వాత.
అంటే ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా నా దగ్గరకు వచ్చి అమ్మఒడి సేవా తరంగిణి ద్వారా 12 సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాల కోసం వివరించి చెప్పినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను, పులకించిపోయాను. ఎందుకంటే వారిరువురు కూడా 2 కాలేజెస్కి ప్రొఫెసర్స్గా పనిచేస్తూ ఎంతోమంది విద్యార్థులకి విద్య నేర్పిస్తూ సొంత పక్కన ఏదైతే విద్యార్థులకి విద్యార్థులకి తీర్చిదిద్దుతూ సమాజానికి సేవ చేస్తున్నారు. నేను నిజంగా వాళ్ళని అభినందించాలి. అలాగే నాకు ఒక కాన్సెప్ట్ చెప్పారు. ఎందుకంటే ఈ రోజున వివాహ వ్యవస్థ దేశంలో ఎలా ఉంది, అందరూ కూడా పిల్లలు వారి వారి జీవితాల్ని తీర్చిదిద్దుకునే సమయాన్న వివాహ వ్యవస్థకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం తగ్గుతూ వస్తుంది. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కళ్యాణం యొక్క గొప్పతనాన్ని, వివాహం యొక్క గొప్పతనాన్ని, అలాగే హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వీరు చేపట్టిన కార్యక్రమం గుండు గిండుకు గోవిందుడు, గుడుసు గుడుసుకు గోవిందుడు అనేది నిజంగా ఆ మాట గుండు గుండుకి గోవిందుడు, గుడుసు గుడుసుకి గోవిందుడు అనే మాట నాకు నా మనసుకి చాలా హత్తుకుంది. వాళ్ళు అడగగానే ఏమంటే నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను, నాకు సొంతంగా చేస్తాను, కానీ ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ప్రత్యేక ఆహ్వానితులుగా నేను ఉండలేదు అంటే, లేదమ్మా మీరు ఉండాలి, ఇక్కడ 108 కళ్యాణాల్లో కూడా మీరు పాలు పంచుకోవాలి, ఎంతవరకు వీలవుతే అంతవరకు అన్నారు. ఖచ్చితంగా ఈ 108
సంవత్సరాల క్రిందట 12 సంవత్సరాల క్రిందట పుష్కర కాలం పూర్తి అవుతున్నది. ఈ సందర్భంగా ఈ 12 సంవత్సరాల్లో కూడా మనం మన అమ్మఒడి యొక్క లోగోని కనుక మనం గమనిస్తే ఒక 8 దళాలు ఉంటాయి. ఆ విధంగా 8 విభాగాల్లో మేము సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ప్రజలు ఉదారులైనటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాలతో శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి అనేటువంటి ఈ యొక్క సంస్థ ద్వారా అనేకమైనటువంటి ధార్మిక పరిరక్షణ కార్యక్రమాలు, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలు, అంటే సమాజంలో 3 రకాలైనటువంటి కోణాలన్నీ ధార్మికము, ఆధ్యాత్మికము, సామాజికము, ఈ 3 కోణాల్లో కూడా అభివృద్ధి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్థ. అందులో భాగంగా 8 విభాగాల్లో మేము పనిచేస్తూ ఆరోగ్య సూత్రాల ప్రచారంలో కానివ్వండి, అదేవిధంగా మెడికల్ క్యాంపుల నిర్వహణలో కానివ్వండి, అదేవిధంగా విద్యార్థులకి సహాయ సహకారాలు అందించడంలో కానివ్వండి, ధార్మిక కార్యక్రమాలు జరపడంలో కానివ్వండి, అదేవిధంగా యువకులకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణ, ఈ విధంగా ఇలా 8 గో సంరక్షణ, ప్రకృతి పరిరక్షణ అంటూ ప్రాకృతవర్ధిని, వివేకవర్ధిని, అదేవిధంగా ఉత్సవవర్ధిని అంటూ ఇలా 8 రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. సుమారుగా 940 పైచిలుకు కళ్యాణాన్ని ఇప్పటి వరకు మనం చేశాం. స్వామివారికి అమ్మఒడి సేవా తరంగిణి ఆధ్వర్యంలో ఒక ఉత్సవమూర్తులు కూడా ఉంటారు. వారిని ముందు పెట్టుకుని ఆధ్యాత్మికమైనటువంటి సేవా కార్యక్రమాలు అనేక ముందుకు వెళుతూ ఉంటాయి. అందులో ప్రధానంగా 2015లో ఒక రథాన్ని, అంటే ఒక బొలేరో వెహికల్ రథంగా మార్చి డిజైన్ చేసి దాని ద్వారా మనం